ఐఎఫ్టి ఉంది, అనేక ఏఎఫ్టి ఉంది, టిఎన్టీయూసీ ఉంది, సింగరేణి ఉద్యోగుల సంఘం ఉంది. అదే రకంగా అనేక సంఘాలు ఈ దీంట్లో ఉన్నాయి. కనుక మీరందరూ కూడా స్వచ్ఛందంగా రేపు 20 నాడు బావుల మీదకి రాకండి. మీరు బావుల మీదకి రావడం, మేము ఇక్కడికి రావడం, మిమ్మల్ని ఆపడం, పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడం, ఇవంతా అవసరం లేదు. ఎందుకంటే ముందుగానే దేశంలో ఏం జరుగుతుందో ఆ విషయాలన్నీ కూడా మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం. ఇప్పటికే అనేక కార్మిక సంఘాలు కూడా మీ దృష్టికి తీసుకొచ్చినాయి. కనుక మే 20న జరిగేటువంటి సమ్మెలో అందరికంటే ఎక్కువగా ముందుకు తీసుకుపోయింది. దానికి అనుగుణంగా దేశంలో ఉత్పత్తిలో గణనీయంగా లాభాలు తీసుకొచ్చేటువంటి నవరత్న కంపెనీలుగా ఉండి, దేశ సంపదకు అతి ముఖ్యమైనటువంటిగా ఉండి, మొత్తం దక్షిణ భారతదేశంలోనే ఒక వెలుగు వెలుగుతున్నటువంటి బొగ్గు గనులు కానీ, స్టీల్ కానీ, ఉక్కు కానీ, విద్యుత్ కానీ, లేకపోతే శాటిలైట్ కానీ, విమానాశ్రయాలు కానీ, బ్యాంకులు కానీ, ఇవాళ రైల్వేస్ కానీ, ప్రతి ఒక్క పరిశ్రమ కూడా ఇవాళ మొత్తం కార్పొరేట్ శక్తులకు అమ్మివేయడం జరిగింది. ఇది ఒకటైతే, రెండోది ఏమిటంటే కార్మిక చట్టాలు. కార్మిక చట్టాలు అనేటువంటి ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, జనతా పార్టీ కానీ, లేదా వివిధ రాష్ట్రాల్లో ఏదైతే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, మమతా బెనర్జీ కానీ, ఎవరో ఒకరు దయతోని, సానుభూతితోని, ప్రేమతో మనకిచ్చినటువంటి కావు. ఇవన్నీ కూడా నాటి బ్రిటిష్ వలసవాదులు మన దేశాన్ని పరిపాలించినప్పుడు కార్మిక వర్గం చేసినటువంటి అనేక పోరాటాల ఫలితంగా.